మీరు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సబ్ కమిటీలో మీరు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఈ మీటింగ్లో ఉండడం మీ దగ్గర రాలేకపోయాను సార్. ఇక్కడ మీరు వినతిపత్రం ఇద్దాం అనుకుంటున్నాను. ఈ జిల్లాల పునర్విభజన అశాస్త్రీయంగా జరిగిందని చెప్పి ఒక ఆర్టికల్ రాశాను నేను. అది ఆంధ్రజ్యోతి మెయిన్ పేపర్లో కూడా వేసిన పరిస్థితి, అసెంబ్లీలో కూడా మాట్లాడారు. గన్నవరం టౌన్ విజయవాడకు 20 కిలోమీటర్ల దూరంలో ఉంటే ఎయిర్పోర్ట్ ఉన్న అన్నీ ఉన్నా కమిషనరేట్ దగ్గరగా ఉంది సార్. అలాగే మచిలీపట్నం అంటే 65 కిలోమీటర్లు ఉన్న పరిస్థితి. గన్నవరం మండలాన్ని అయితే 200% ఇప్పుడున్న ఎన్టీఆర్ జిల్లాలో కలపాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం సార్. అలాగే బాపులపాడు, ఉంగుటూరు మండలాలు వీటిలో కలిపితే ఈ జిల్లాలోకి వచ్చేస్తే ఎన్ఆర్జీఎస్ కూడా మిస్ అవుతుంది. అన్ని పల్లెటూర్లు ఫీజిబిలిటీ రిపోర్ట్ చూసి కుదిరితే ఆ రెండు వాటికి ఏది లాభమో చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, మరొకటి ముఖ్యంగా కృష్ణా జిల్లా ఇప్పుడు అన్నిటికన్నా మంచి పదవి డీసీసీబీ చైర్మన్. ఇక డీసీసీబీ వాళ్ళు వస్తున్నారా లేదా నాకైతే తెలియదు. రివ్యూ మీటింగ్కి రైతులకు 3 రోజుల్లో లోన్ ఇచ్చే పరిస్థితి రావాలి. వాళ్ళకి డీసీసీబీ చైర్మన్ కి ఒక్కడికే డిస్ట్రిక్ట్ రివ్యూ మీటింగ్ లో పార్టిసిపేట్ చేసే గెస్ట్ గా ఆయన జియో ఉంది, ఆయన ఒక్కడికే, ఏ చైర్మన్ కి మిగతా లేదు సార్. ఆ డీసీసీబీ అని ఇన్వాల్వ్ చేయట్లేదు విజయవాడ జిల్లాలో. ఎందుకంటే విజయవాడ టౌన్ లో డీసీసీబీ లేకపోయినా బ్రాంచ్లు ఉన్నాయి ఇక్కడ. కానీ మిగతా 5-6 కాన్స్టిట్యూన్సీ పల్లెటూరు, తిరువూరు, జగ్గపేట వీళ్ళందరికీ ఆ సమస్య ఉంది సార్. రెండోది ఎన్టీ రామారావు పుట్టిన నిమ్మకూరులో అయితే గత ప్రభుత్వం ఇక్కడ ఎన్టీఆర్ జిల్లాని పెట్టింది సార్. కానీ దీన్ని కృష్ణా జిల్లా అని పెట్టి ఎన్టీఆర్ ఎక్కడైతే పుట్టారో ఆయన పుట్టిన గడ్డకి ఎన్టీఆర్ జిల్లాగా పెట్టాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, ఈ ఫీజిబిలిటీ రిపోర్ట్ బాగుంటే బాపులపాడుని, ఉంగుటూరు మండలాలు రెండింటిని కూడా విజయవాడ జిల్లాలో చేర్చాల్సిందిగా కోరుతూ, ఒక ఫీజిబిలిటీ బాగోదు అనుకుంటే గన్నవరం మండలం అయితే ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ చేర్చాలి. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ లో మా విజయవాడ రూరల్ మండలం చేర్చకపోతే టీడీఎస్ ఉన్న వాటర్ తాగుతున్నారు సార్. ఆ టీడీఎస్ వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ రెండు అంటే అన్ని పన్నులు, సిఆర్డీఏ ట్యాక్స్లు, ప్లాన్లు అన్ని డబ్బులు సేమ్ కడతా మా విజయవాడ రూరల్ మండలం సెకండ్ గ్రేడ్ సిటిజన్ గా బతికే పరిస్థితి సార్. విజయవాడలో ఉండి పేరు విజయవాడ అయ్యి ఉండి గ్రామీణం అని ఉండడం వల్ల అన్ని రకాల నష్టం జరుగుతుంది. దీన్ని దయచేసి బిఎంసీలో కలిపేస్తే చెత్త సమస్య ఉండదు sir. Drinking water, Krishna water మాకు కూడా వస్తుంది. అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్ కూడా శాంతి భద్రతల దృష్ట్యా అయినా దేనికైనా ఇదే బెటర్ అవుతుంది సార్. మిమ్మల్ని 100 బెడ్ హాస్పిటల్ అడిగితే నిధులు లేవని చెప్పారు సార్. ఇది కలిపేస్తే కొంచెం ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుందని అనుకుంటున్నాను సార్. దయచేసి ఈ జిల్లా పేర్లు కూడా ఎన్టీఆర్ గారు పుట్టిన గడ్డగా ఎన్టీఆర్ పేరు పెట్టి ఇక్కడ విజయవాడ జిల్లాగా ఉన్నదాన్ని కృష్ణా జిల్లా పెడితే బాగుంటుంది ఆలోచన. నది పేరు మీద ఏర్పడిన జిల్లా ఇది. ఇది పరిశీలన, ఎవరి అభిప్రాయం అని చెప్పొచ్చు. అది ఆలోచన ఎంపీ గారు కాదంటే ఎంపీ గారు ఆయన చెప్పి చెప్తాడు. నేను మార్చమని కోరట్లేదు, కానీ ఎన్టీఆర్ పుట్టిన గడ్డ వేరే జిల్లాలో ఉంది, అది ఒకసారి పరిశీలించమని కోరుతున్నాను సార్. నేను మీకు డీలిమిటేషన్ మీద కూడా ఒక 10 పేజీలు ఆర్టికల్ రాశాను సార్. దాన్ని కూడా ఒకసారి చూసి మీ శాప్ కమిటీలో డిసైడ్ చేసి మా గన్నవరం న్యాయం చేసుకుని కోరుతున్నాను. Thank you.
Sir, మాకు main Vijayawada, greater Vijayawada sir. Penamaluru.